Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే నేను పెసరపప్పు నానపెట్టాను. ఎందుకంటే వంకాయలు తీసుకున్నాను అన్నమాట. రీసెంట్ టైమ్స్లో నేను ముళ్ళ వంకాయ బాగుంటుందా అని అడిగినప్పుడు చాలామంది కామెంట్ చేశారు, చాలా బాగుంటుంది అమూల్య, ఇంకో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మార్కెట్కి తెచ్చుకోండి అని చెప్తే ఈరోజు వెళ్ళాను ఇంకా మార్కెట్కి. అన్- అప్పటి నుంచి వెళ్తున్నా కానీ అప్పుడు ఎక్కడ కనిపించలేదు. ఈరోజు కనిపించాయి, ఇంక అందుకే తీసుకొచ్చాను. సరే అని చెప్పేసి పెసరపప్పు వంకాయ వండుదామని చెప్పి కె- ఇంకా ఇలా వండుతున్నాను. మామూలుగా అయితే ఆహ్, కడాయిలోనే కుక్ చేసుకునేదాన్ని. బట్ అంత టైం లేదు అందుకని చెప్పేసి కుక్కర్లో డైరెక్ట్గా వేసేస్తున్నాను అన్నమాట. చూద్దాం ఎలా ఉంటది ఏంటి కర్రీ అని. మామూలుగా అయితే ఆహ్, టమాటాలు ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేసుకున్నాక ఆ పెసరపప్పు వేసి కొంచెం మగ్గిచ్చాక అలా ఓల్డ్ స్టైల్లో చేస్తావా పెసరపప్పు వంకాయ. బట్ ఈరోజు కుక్కర్లో వేసేస్తున్నాను. హరిగారు చూసారా, కొన్ని తరిగి వాటర్లో వేసుకోకుండా పక్కన పెట్టేశారు, అందుకే బ్లాక్ అయిపోతున్నాయని. నేను తరుక్కుంటా అని చెప్పేసి ఇంకా ఇక్కడ తరిగేశాను. ఆ కింద పడిపోయిన వంకాయ నేను కర్రీ చేసేసి తర్వాత చూసుకున్నానండి, కిందే ఉన్నిందన్నమాట. మీకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా నిజంగానే, చాప్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే వేస్తున్నప్పుడు కానీ. ఎక్కువగా పోపులో వేస్తునేటప్పుడు పడిపోతూ ఉంటాయి. ఈ కుక్కర్లో వేసేటప్పుడు చూసుకోలేదన్నమాట. కింద పడిపోయిన వంకాయ గమనించారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ టైం వంకాయలో వచ్చేసి కొంచెం పసుపు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కొంచెం ఆయిల్ వేసాను. అలాగే వాటర్ పోసాను అన్నమాట. పచ్చిమిర్చి ఇది అంత స్పైసీ ఏం లేదు, చూడాలి అంటే కుక్ కుక్ అయిన తర్వాత. కొన్ని పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు వేసినా చాలా ఘాటు ఉంటాయి. కొన్ని అయితే ఎన్ని వేసినా కూడా అంత స్పైసీనే రాదన్నమాట, ఎందుకో ఏమో. నెక్స్ట్ వచ్చేసి ఇంక లిడ్ పెట్టేసి కుక్ చేసుకుంటున్నా. తర్వాత అది కుక్ అయ్యే లోపల ఇంక ఇక్కడ మాప్ చేసుకుంటున్నాను. డైలీ కొడతానండి మాపు. ఇంతకు ముందు అయితే day by day by day అట్లా వన్ డే తర్వాత అట్లా మార్చి మార్చి కొట్టేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఏం చేస్తాం, ఖాళీగానే ఉంటున్నాం కదా, డస్ట్ పట్టకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా డైలీ మాపింగ్ అనేది చేసుకుంటున్నాను. అది ఎంత టైం పడుతుంది చెప్పండి, నిజమే కదా. మార్నింగ్ అయిపోతే అది కూడా ప్రశాంతంగా ఉంటుంది అందుకని. నెక్స్ట్ వచ్చేసి పోపు పెడుతున్నాను. అది అయిపోయాక ఇది కుక్కర్ రెడీ అయిపోయిందన్నమాట కర్రీ. ఇంకా పోపులో ఏంటంటే డైరెక్ట్ కడాయి పెట్టేసి ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కరివేపాకు వేసిన తర్వాత ఇంగు మాత్రం ఖచ్చితంగా వేస్తానండి కొన్ని వెజిటేబుల్స్ కర్రీస్లో. నెక్స్ట్ చెప్పాను కదా పచ్చిమిరపకాయలు అంత కారంగా లేవు అందుకని చెప్పి కారం వేసాను. డైరెక్ట్ పోపులో వేస్తే మనకు కలర్ బాగుంటుంది అండ్ బాగా మంచి టేస్ట్ కూడా వస్తుంది కారం ఇలా వేస్తే. తర్వాత దీన్ని వంకాయ వేసేసి, వంకాయ పెసరపప్పు. ఇంక వంకాయ ఏంటంటే మనం జస్ట్ అట్లా కుక్ చేసుకుంటామండి, దాన్ని ఏం పప్పు గుత్తితోటి మెదపమన్నమాట. నెక్స్ట్ దీంట్లో వేసేసాను కదా, ఈ ఆయిల్ అంతా చిట్లుతూ ఉంటుంది. ఇంకా వైపింగ్ చేసుకుంటానే ఉంటాను. డై అంటే ఎవ్రీ సెకండ్ అలా తుడుస్తూనే ఉంటాను అన్నమాట. మొన్న రీసెంట్గా అడిగాను ఎంతమందికి చేతులు కడుక్కునే అలవాటు ఉంది, ఆ ఫోబియా ఉందని. చాలామంది రెస్పాండ్ అయ్యారు. నిజమేనండి, అదొక రకమైన ఫోబియా అని చెప్పొచ్చు. నేనైతే ఇంకా ఎగ్ దోశ వేసేటప్పుడైతే ఎన్నిసార్లు కడుగుతానో నాకు నాకే విచిత్రం అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇంక ఇక్కడ వంకాయ బజ్జీలోకి ఆలు ఆ! అంటే వంకాయ పెసరపప్పు చేశాను కదా! దీంట్లోకి నాకెందుకో ఆలు బజ్జీ తినాలనిపిస్తుందని చెప్పి ఇంక అప్పటికప్పుడు ఫ్రై కాకుండా ఆలు బజ్జీ వేసుకుంటున్నాను. దానికోసం ఆహ్, శనగపిండిలో కొంచెం కారం, వామ అలాగే ఉప్పు వేసేసి కొన్ని వాటర్ వేసేసి కలిపేసుకుంటున్నాను. అలాగే ఆహ్, చాపర్ కనపడలేదు. అందుకని నేను నైఫ్‌తోనే కట్ చేసుకున్నాను ఆలు. కొన్ని కొన్ని పెద్దగా వచ్చాయి. <chuckles> కొన్ని కొన్ని సన్నగా వచ్చాయన్నమాట. సో, అయినా పర్లేదు వేసేద్దామని చెప్పి వేసేస్తున్నాను. కొంచెం పిండి లూజ్ అయింది. మళ్ళీ కలుపుకున్నానండి. తర్వాత అదంతా మీకు చూపించలేదు. ఫస్టు వ- వంపు వేసేటప్పుడు మాత్రం కొంచెం ఆహ్, పిండైతే వాటరీగా అనిపిచ్చింది. నెక్స్ట్ మళ్ళీ వేసుకున్నానింకా. ఆలు బజ్జీ అయితే భలే టేస్ట్ అనిపించాయి. పిల్లలు కూడా చ- అంటే కంప్లీట్‌గా ఆయిల్ ఫుడ్డు అంటే తినడం మానేసామని చెప్పను కానీ నేను చెయ్యను. ఆయిల్ ఎక్కువైపోతుందని కానీ లేకపోతే వేరే అదర్ రీజన్స్ వల్ల. అలా తినేసి ఇంకా మేము చక్కగా రెడీ అయిపోయాము. స్కూల్ నుంచి ఫోనొచ్చింది. బుక్స్ అవన్నీ వస్తున్నారు యూనిఫార్మ్ అన్నీ. ఇంకా బ్యాక్ టు స్కూల్ రొటీన్ అన్నట్లు స్టార్ట్ చేసాము. ఈరోజు మొదలెట్టాము స్కూల్ షాపింగ్‌లవి. ఇంకా చాలా వస్తాయి మీకు. ఎక్కడెక్కడ షాపింగ్ చేసాము అవన్నీ కూడా. ఈరోజైతే యూనిఫార్మ్ కోసం అని చెప్పి వెళ్ళాం. లక్కీకి, లవ్లీకి మిడ్‌లోనే తీసుకున్నాం లాస్ట్ ఇయరు. బట్ ఆ లవ్లీ ఇప్పుడు కొత్త యూనిఫార్మ్ కావాలని వద్దని చెప్తే మా వెనక వచ్చేసిందన్నమాట. సర్లే ఇంకా అని ఇంకా ఒక యూనిఫార్మ్ అయితే కొనిచ్చాను. ఒక్- వన్ పెయిర్ మాత్రమే. నెక్స్ట్ బుక్స్ వచ్చేసి కొన్నే దొరికాయి ఉన్నాయి లవ్లీకి. మిగిలినవి రాలేదని చెప్పారు. అందుకని లక్కీకి ఇంకా రాలేదంట. అందుకని తీసుకొని ఇంకా బయలుదేరేద్దాం అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. సాక్సులయితే పాడైపోతున్నాయి. ఊరికే చిరిగిపోతున్నాయి. అందుకని చెప్పి కొత్తవి తీసుకున్నాం అన్నమాట. ముగ్గురమే కదా! మేమిద్దరమే అని బండి స్టార్ట్ చేసాము. తర్వాత లవ్లీ వచ్చేసింది. సర్లే వెళ్ళిపోదాం ముగ్గురం అని బండిలో వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇంటికొచ్చేసాక ఈ సెవెంత్ క్లాస్ బుక్స్ మాత్రమే ఉన్నాయి. లవ్లీ సెవెంత్ అండి అందుకని. ఇంకా మిగిలినవి రాలేదు గదా! ఇంకా కొన్ని తీసుకొని వచ్చేసాము. లక్కీ అడిగాడు నాకున్నాయా మమ్మీ అని. నీకు లేవు నాన్న ఇంకా రాలేదు వచ్చాక తీసుకుంటాలే అంటే సరే అన్నాడు. కొత్త యూనిఫార్మ్ తీసుకోవాలా నాన్న అంటే నేను మేమై తీసిస్తామంటే కూడా వద్దనేసాడన్నమాట. వద్దు మమ్మీ చాలివి. బావున్నాయి కదా! అని చెప్పి. ఒకరెలా ఉంటారు. ఒకరు ఇలా ఉంటారు. లవ్లీ మాత్రం అస్సలు ఒప్పుకోదు. క- కావాలంటే కావాలంతే. కానీ నేను వద్దన్నానంటే మాత్రం కామ్‌గా అయిపోతదిలెండి. అట్లా ఆహ్, మారం చేయరు. ఎక్కువ గోల చేయరు. వద్దంటే వద్దు లేదంటే లేదు. అట్లా ఉంటారన్నమాట సిట్యుయేషన్. మంచి పిల్లలు నిజం చెప్పాలంటే. ఇంక ఈ యూనిఫార్మ్‌ని సర్దేసుకుంటున్నాను. అండ్ లక్కీకి కూడా సాక్సులు తీసుకొచ్చాను కొత్తవి. అవన్నీ కూడా మనం చక్కగా పెట్టేద్దాం అని చెప్పి తీసా అన్నమాట. ఈ ర్యాక్‌లో ఆల్రెడీ లాస్ట్ టైమే యూనిఫార్మ్ ఐరన్ చేసి పెట్టేసుంచారు హరి. ఒక యూనిఫార్మ్ మాత్రం ఐరన్ చేయాల్సుండింది. ఆహ్, మిగిలినవి ఇప్పుడు కొత్తవి తీసుకొచ్చుకుంది కాబట్టి లవ్లీ అవి కూడా పెట్టేద్దాం, సర్దేద్దాం అని చెప్పి సర్దుతున్నాను. ఈ సాక్సులు ఇంక పడేద్దాం అని చెప్పి పడేస్తున్నా అన్నమాట. అవి ఉంచాను. ఎందుకంటే స్కూల్ ఒకవేళ స్టార్ట్ అయిపోయే లోపల రావనుకో ఒక్కొక్కసారి రావు. అప్పుడు ఇవి యూజ్ అవుతాయని చెప్పి ఉంచా అన్నమాట. ఇప్పుడు కొత్తవున్నాయి కదా! అని చెప్పేసి ఇవి పక్కనకేసేసాను. పడేయలేదు. వేరే దగ్గర ఉంచా అన్నమాట. మధ్యలో ఏవేమన్నా పాడైపోతే ఇవి యూజ్ చేసుకోవడానికి పనికొస్తాయి అందుకని చెప్పి. <chuckles> మన బట్టలు కూడా దాసుకోమేమో, పిల్లల విషయంలో మాత్రం అన్నీ మనం చక్కగా స్టోర్ చేసి పెడతాం కదా! స్కూల్‌కి సంబంధించి. నెక్స్ట్ ఇంకా స్వీట్ కార్న్ కుక్ చేస్తున్నాను. సాల్ట్ వేసి. మామూలుగా అయితే కాల్చుకుందాం అనుకున్నాం. ఎందుకో ఆహ్, కుక్ చేయి మమ్మీ అంటే సరే అని చెప్పి కుక్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసేసి లిడ్ పెడితే తొందరగా కుక్ అయిపోతది. పిల్లలకి మంచిది అండి నిజంగానే. పిల్లలకే కాదు అందరికి కూడా మంచిది స్వీట్ కార్న్ అనేది. అండ్ ఆ గిన్నెలున్నాయి కడగాలి. చాలా పనులున్నాయి. ఈరోజేంటంటే క్లియరెన్స్ సేల్ పెట్టున్నా అన్నమాట. అవి క్లియర్ అయిపోయాయి. చా చాలా అంటే చాలా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. చాలా వరకు క్లియర్ అయిపోయాయి. ఒక త్రీ, ఫోర్ శారీస్ ఉండుంటాయి అంతే. ఫోర్ కూడా ఉండుండవేమో మేబీ ఉండుంటాయి. అంతకుమించి లేవు. నెక్స్ట్ ఇంక ఇక్కడ బజ్జీలు చూసారా? అన్నీ ఏసుకొని తినేసిన తర్వాత పిండి మిగిలిపోతే లాస్ట్ ఇట్లా మొత్తం ఏసేసాను. <laughs> విచిత్రంగా ఉంది. అది ఎవరు తినలేదు. ఉంచా తింటారేమోనని. ఎవ్వరు తినలేదు. ఈవెన్ హరి గారు కూడా. అందుకని దాన్ని మళ్ళీ పడేయాల్సొచ్చింది. నెక్స్ట్ వచ్చేసి శాండిల్‌వుడ్ పౌడర్ తెప్పించుకున్నాను. ఎందుకంటే ఆహ్, ప్రియాంక చోప్రా ఆహ్, ఫేస్ ప్యాక్ చాలా చాలా ట్రెండింగ్‌లో నడుస్తుంది ఇన్‌స్టాలో గానీ, యూట్యూబ్‌లో కానీ. సో, మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పి తెప్పించుకున్నాను శాండిల్‌వుడ్ పౌడర్ అది లేదని. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పల్లీలు మేము మా సైడ్ ఎక్కువ పల్లీలు కాస్తాయి కాబట్టి వాటిని ఇలా స్టోర్ చేసుకుంటాం అన్నమాట. కొన్ని పికిల్స్‌కి సారీ పచ్చళ్ళకి, పొళ్ళకి ఉంచుకున్న తర్వాత వాటిని తినడానికి కుక్ చేసి, డ్రై చేసి ఇట్లా తినుకుంటా ఉంటాము.
లూడో అన్నీ ఉన్నాయి దీంట్లో. లూడో, స్నేక్ గేమ్ అన్నీ ఉన్నాయి. చెస్ కూడా ఉంది.
మనకి ఇయర్ అంతా కూడా వస్తాయి. మనకు ఫ్రెష్‌గా ఉంటాయి.
చెస్.
టేస్ట్ కూడా బావుంటది అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మేము ఎవ్రీ డే ఈవినింగ్ ఆహ్, సమ్మర్ హాలిడేస్‌లో కొద్ది రోజుల నుంచి ఇంకా లూడో గేమ్ ఆడుకుంటున్నాం.
లూడో, స్నేక్ అండ్
ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ కలిసి హ్యాపీగా.
ఇప్పుడు ఆడుకోవాలి.
ఇంకిక్కడ ఇవి కుక్ అయిపోయాయి. వీటిని తినాలింకా. డైరెక్ట్‌గా తినేయము. సాల్ట్ ఏసి కుక్ చేసుకున్నాం కదా! దీంట్లో ఏంటంటే కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే నిమ్మకాయ రుద్ది తింటామన్నమాట. ఇదేంటంటే కారం ముందే కలిపి పెట్టేసుకుంటా నేను. ఎగ్ దోస వేసేదానికి ఉంటది కదా! అట్లా కలిపేసి ఉంచుతాను. దాంట్లోనే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందంటే ఇంకా సరే అని చెప్పి కొంచెం సాల్టేసి ఇంకా నిమ్మకాయని ఆహ్, పిండుకుంటా కలిపేసుకుంటా అన్నమాట. రుద్దేసుకుంటే భలే ఉంటది టేస్ట్ వేడి వేడిగా తింటే. ఇంకా తింటున్నాం. ఎప్పుడు వర్షాలు పడతాయో తెలీదన్నట్లుంటది హైదరాబాద్. కానీ ఏంటంటే నై నైట్ త్రీ థర్టీ నుంచి సెవెన్ థర్టీ దాకా ఖచ్చితంగా వర్షం అయితే కురుస్తది. ఒక్కొక్క రోజు అట్లా స్కిప్ అవుతది గానీ ఈ స్ ఈ వీక్ అంటే ఈ మంత్ అంతా అలాగే ఉంటదన్నమాట. అందరం తింటున్నాం. హరిగారికి వద్దనేసరికి ఇంకా నేనొక్కదాన్ని తినేస్తున్నాను. ఇంకా ఫోర్ మెంబర్స్ కూర్చొని లూడో ఆడుకుంటున్నామండి. చెప్పాను కదా! ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ సెలెక్ట్ చేసుకుంటాం అన్నమాట. ఒకరు బ్లూ, ఒకరు రెడ్, గ్రీన్, యెల్లో ఇలా. ఎంత బా అనిపిస్తది తెలుసా? ఫ్యామిలీ మొత్తం ఇలా ఆడుకుంటూ ఉంటే. మాకైతే ఇలా ఆడుకోవడంలో టైమే తెలియట్లేదసలు. ఎప్పుడు నైట్ అవుతుందో కూడా తెలియట్లేదు. లక్కీ గేమ్ నుంచొచ్చాక ఈ గేమ్ స్టార్ట్ చేసుకుంటాం అన్నమాట. ఒక వన్ అవర్, టూ అవర్స్ అట్లా ఆడుకుంటాం. తర్వాత తిని పడుకుంటాం ఇంకా. సో, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం పిల్లలతోటి. ఇట్లా స్పెండ్ చేస్తూ ఉంటే ఏంటంటే, వాళ్ళకి కూడా మన మీద అఫెక్షన్ పెరుగుతా ఉంటది. అండ్ ఇంట్రెస్ట్ ఉంటది. ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటారు నిజంగా చెప్పాలంటే. మేమైతే ఇట్లా పోట్లాడుకుంటా ఆహ్, అంటే ఎవరు ఎళ్ళిపోతారు లోపలికి అనేది హోమ్ లోపలికి అనేది బావుంటది కదా! లూడో గేమ్ అట్లా ఆడుకుంటున్నాం అందరం. ఆడేసుకున్న తర్వాత ఈరోజు కొరియర్‌లున్నాయని చెప్పేసి ఒక గేమే ఆడుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆ! ప్యాకింగ్స్ అవన్నీ కూడా చేశాను. And thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. ఎప్పుడు ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడే మంచి మంచి కలెక్షన్ అంతా కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది నైటీలు అడుగుతున్నారు, తీసుకొస్తాను. తీసుకొచ్చాక ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను ఈ వీక్‌లోనే. ఇంకా కొత్త శారీ కలెక్షన్ పెట్టాను కదా! అండ్ ఎంతమంది షాపింగ్ చేశారనేది చెప్పండి. ఇంకా బోలెడంత కలెక్షన్ ఉంది. కావాలంటే వెంటనే స్క్రీన్ మీద నా నంబర్‌కి స్క్రీన్‌షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్‌లో నేను వీడియో లింక్ ఇస్తాను. అలాగే ఐ బటన్‌లో కూడా ఇస్తాను న్యూ కలెక్షన్‌ది. ఈ కొరియర్‌లన్నీ ఇచ్చేసి ట్రాకింగ్స్ ఇచ్చేసేయాలన్నమాట. నైట్ ఇస్తాం వెళ్ళి కొరియర్స్ అనేటివి. నేను మీకు ట్రాకింగ్ అదే రోజు పంపించేస్తూ ఉంటాను. ఇది ఇవాల్టి vlog. Thank you so much అండి. లైక్ చేయండి.